వస్తలేదు. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది ఒంగోలు కాట్. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కోడైతే ఈ విధంగా ఉంది.
మాదే లేదా అన్న అయిపోయినాయి.
ఏమైనా పొల్లుందా? పొల్లతాన్ని కలిపింది. మార్కెట్లో ఇక్కడ రేట్ కంటే ఏం చెప్తున్నారు?
ఒకటి డెబ్బై చెప్పిన.
సింగిల్ దానిపైన ఒకటి డెబ్బైనా? One lakh seventy thou one lakh seventy thousand price.
ఒకటి డెబ్బై.
మరి లక్ష డెబ్బై వేలుగా కోడిపై రేట్ చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు?
భరోసా బాగానే ఉంది.
ఏ పనికన్నా సేద్యానికైనా బండకుని వస్తుంది అంటారా?
రాయకుని పెట్టిన.
పెట్టినారా? ప్రస్తుతానికి సేద్యానికితో పాటు బండకి రా.
సేద్యంతో పాటు ఎద్దు చనిపోయిన దానికి దీన్ని సంత పట్టుకొచ్చిన, లేకుండా పట్టుకురాను.
అవునవునా? ప్రస్తుతానికి ఏ సైడ్ వస్తుంది ఇది?
రైట్
కుడి పక్కల గ్యారంటీనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రైట్ సైడ్ అంట.
అదే రైట్ సైడ్ కుడి పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సన్వన్ల గూడూరు పక్కల సన్వన్ల సన్వన్ల
సనగొండ్ల, గూడూరు పక్కల, కర్నూలు జిల్లా. మరి రైతులు కానీ పశు పోషకులు కానీ నేరుగా ఊరికట్టుకొస్తే భరోసా చూసుకునే అవకాశం ఉందా? బండ కానివ్వండి, సేద్యం కానివ్వండి, కట్టుకొని రేటు మాట్లాడచ్చు.
ఏదన్నా కట్టుకోమను.
మీ నెంబర్ చెప్పండి. ఏం బెదిరించే అవకాశాలు ఏం లేదు, ఏం లేదు.
లేదు, ఆడపిల్లలే మేకలు ఇల్లు.
అదే అదే కనిపిస్తుంది మనకు కూడా మార్కెట్లో కూడా.
తొమ్మిది సున్నా తొమ్మిది సున్నా
అన్నా తొమ్మిది సున్నా
ఐదు రెండు డబల్ ఐదు తొమ్మిది రెండు నాలుగు ఒకటి.
ఐదు రెండు డబల్ ఐదు తొమ్మిది రెండు లాస్ట్ నాలుగు ఒకటి. రైట్. ప్రస్తుతానికి కోడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు.
మనం అట్లా అడుగు తయారైన మనం ఏడుకుంటామన్నా.
Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.